హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. మంచి లాభాలను పొందడం కోసం చాలామంది ఈ బంగారం మీద చాలా పెట్టుబడి పెడుతున్నారు. బంగారం యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకుని దానికి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ వీడియోను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ బంగారం గురించి స్టోరీ తెలియాలంటే ఐదు వేల సంవత్సరాల వెనక్కి వెళ్లాల్సిందే. ఆ కాలంలో ఈజిప్టు కార్మికులు కొలిమిలో బంగారాన్ని కరిగించి చల్లబరిచే పని చేస్తూ ఉండేవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు భూమి నుంచి దాదాపు లక్ష ఇరవై ఐదు వేల టన్నుల బంగారాన్ని వెలికి తీశాడు మానవుడు. ఇన్ని సంవత్సరాలుగా బంగారంపై రాసిన సాహిత్యం గురించి చెప్పాలంటే ఈ పుస్తకాల బరువు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల టన్నుల బంగారం కంటే ఎక్కువని చెప్పాలి. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈజిప్టు గనుల్లో బంగారం పెద్ద ఎత్తున లభించింది. ఈజిప్షియన్లు నైలు నది ఒడ్డున బంగారం కోసం తవ్వకాలు జరిపేవారు. ఆనాటి ప్రజలు బంగారానికి ఉన్న ఆర్థిక ప్రాముఖ్యతతో పాటు ఆర్థిక శాస్త్రాన్ని కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకున్నారు. అందుకే బంగారం మీద ఆసక్తిని పెంచుకున్నారు. ఆ కాలంలో నాణాలు లేవు. కరెన్సీ నోట్ల సంగతి పక్కన పెడితే అప్పట్లో వ్యాపారమంతా బంగారంతో జరిగేది. ఈ బంగారం వల్ల అనేక సామ్రాజ్యాలు ఏర్పడ్డాయి. అలాగే ఎన్నో సామ్రాజ్యాలు కూడా నాశనమయ్యాయి. ఈ బంగారం కోసం చక్రవర్తులు స్మగ్లింగ్ కూడా నేర్చుకున్న రోజులవి. ఈ రోజు మనం భూమిపై చూస్తున్న ఈ బంగారమంతా ఒకప్పుడు ఇక్కడ ఉండేది కాదు. ఈ బంగారం ఎలా వచ్చింది అంటే సూపర్నోవా న్యూక్లియో సింథసిస్ ద్వారా బంగారం ఉత్పత్తి అయింది. ఎన్నో బిలియన్ సంవత్సరాల క్రితం సంభవించిన ఉల్కాపాతం కారణంగా భూమిపై బంగారం ఉత్పన్నమైంది. చంద్రుడు ఏర్పడిన తర్వాత భూమిపై ఇలాంటి వస్తువులు ఢీకొనడం చాలా తరచుగా జరుగుతోందని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. కానీ మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా అంతరిక్ష కార్యకలాపాల్లో కొన్ని మార్పులు వచ్చాయి. ఘర్షణలు ఆగిపోయాయి. దీంతో పాటు ఖనిజాలు కూడా భూమిపై పట్టం ఆగిపోయింది. సుమారు నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం భూమి క్రమంగా చల్లబట్టం ప్రారంభించింది. దాంతో భూమిపై ఉన్న అన్ని లోహాలు చల్లబడుతూ వచ్చాయి. భూమి యొక్క బయటి పొర చుట్టూ ఆ లోహాలు పేరుకుపోవటం స్టార్ట్ అయ్యాయి. భూమి యొక్క బాహ్య ఉపరితలం యొక్క సాంద్రత క్యూబిక్ సెంటీమీటర్కు రెండు పాయింట్ ఆరు గ్రాములు. దీని కారణంగా aluminium, magnesium, potassium, sodium, calcium వంటి మూలకాలు భూమి ఎగువ ఉపరితలంపైకి ఎగదన్నుకు వచ్చాయి. ఎందుకంటే ఈ మూలకాలు చాలా తేలికైనవి కాబట్టి భూమిపైకి ఉప్పొంగాయి. ఇనుము, గాజు, రాగి, పాదరసం వంటి మిగిలిన భారీ లోహాలు వాటి పరిమాణు బరువు ప్రకారం భూమి లోపలే స్థిరంగా ఉండిపోయాయి. అయితే భూమి కింద ఉన్న టెక్టోనిక్ ప్లేట్ల కదలిక కారణంగా అగ్నిపర్వత విస్ఫోటనాల వలన భూమిలోంచి లావా ఉప్పొంగుతూ భూమిపైకి వచ్చేటప్పుడు ఈ భారీ లోహాలను కూడా భూ ఉపరితలం మీదకు తీసుకురావటం మొదలైంది. క్రమంగా ఈ అగ్నిపర్వతాలు కరగటం మొదలయ్యాక బంగారం నదులు, సముద్రాల్లో ప్రవహించటం ప్రారంభమైంది.
మహాసముద్రాలు, నదుల్లో, భూమి పొరల్లో బంగారం దాగి ఉన్న ప్రదేశాన్ని, బంగారం నిక్షేపాలను కనుక్కుని అక్కడి నుండి దాన్ని వెలికితీయటం అంత సులభమేమీ కాదు. దానికోసం ఎంతో సమయాన్ని, శ్రమను వెచ్చించాల్సి వస్తుంది. శాస్త్రవేత్తల ప్రకారం భూమి మొత్తం బరువులో సున్నా పాయింట్ ఐదు శాతం బంగారం ఈ తాకిడి వల్ల వచ్చిందని కూడా చెబుతున్నారు. భూమిపై ఎంత బంగారం ఉందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మొత్తం భూమి ఉపరితలంలో పన్నెండు అడుగుల వరకు బంగారంతో నిండి ఉంటుంది. ప్రస్తుతం ప్రజలు ఉపయోగిస్తున్న బంగారంలో డెబ్బై ఐదు శాతం గత శతాబ్దంలో వెలికితీసిన బంగారమే. ఇప్పటికీ భూగర్భంలో ఎంతో బంగారం దాగి ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. మధ్యయుగాలలో ఐరోపా దేశాలలో బంగారం చాలా అరుదుగా దొరికేది. మిడిల్ ఈస్ట్లో పెద్ద ఎడారి ఉండేది. నదులు కానీ కాలువలు కానీ లేవు. అందుకే అరబ్ దేశాలలో కూడా బంగారం కొరత ఉండేది. ఈ బంగారు సమస్యను పరిష్కరించాలని అక్కడి ఆల్కెమిస్టులు తమ రీసెర్చ్ని ప్రారంభించారు. యూరోపియన్ మిడిల్ ఈస్ట్ ఆల్కెమిస్టులు మెర్క్యూరీని అంటే పాదరసాన్ని బంగారంగా మార్చడానికి ట్రయల్స్ వేయటం స్టార్ట్ చేశారు. మెర్క్యూరీకి దాని కేంద్రకంలో ఒక అదనపు ప్రోటాన్, సంబంధిత బాహ్య కక్షలో ఎలక్ట్రాన్ ఉంటుంది. కాబట్టి మెర్క్యూరీ యొక్క పరిమాణు నిర్మాణం నుండి ఒక ప్రోటాన్ను తన్నటం వలన మెర్క్యూరీని గోల్డ్గా మార్చే అవకాశం ఉంటుంది. బంగారంలో ఎలక్ట్రాన్ల సంఖ్య ఎనభై ఉంటే పాదరసంలో ఎలక్ట్రాన్ల సంఖ్య ఎనభై తొమ్మిది. ఆనాటి రసవాదులంతా కూడా బంగారం పాదరసం మధ్య ఒక ఎలక్ట్రాన్ యొక్క ఈ చిన్న గ్యాప్ను తొలగించి బంగారాన్ని తయారు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ విఫలమయ్యాయి. ఎవరూ పాదరసాన్ని బంగారంగా మార్చలేకపోయారు. అయితే ఈ రసవాదుల కృషి వృధా పోలేదు. పాదరసాన్ని బంగారంగా మార్చలేనప్పటికీ పాదరసం బంగారంగా మార్చడానికి చేసిన అన్ని ప్రయోగాలలో మూడు ఆమ్లాలను కనుక్కోగలిగారు. అవే sulphuric acid, nitric acid, hydraulic acid. ఈ యాసిడ్స్ పారిశ్రామిక ప్రపంచంలో బంగారం కంటే విలువైనవి. ఎందుకంటే ఈ మూడు ఆమ్లాలు లేకుండా పారిశ్రామిక ప్రపంచమే లేదు. మరి యూరోపియన్ రసవాదులు ఐరోపా ప్రజల కోరికలను నెరవేర్చలేకపోయారు. కానీ పదహారవ శతాబ్దంలో పోర్చుగీస్, స్పానిష్ మధ్య ఉన్న ఉత్తర అమెరికాకు ఎలా వెళ్లాలో తెలుసుకున్నారు. వాస్తవానికి యూరోపియన్లు అక్కడికి వెళ్ళకముందు ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాలో కొన్ని నాగరికతలు విలసిల్లాయి. వాళ్లే అక్కడి మూల నివాసులు. ఇక్కా నాగరికతకు చెందిన ప్రజలు అక్కడ ఎక్కువగా ఉండేవాళ్ళు. ఆ ప్రదేశంలో బంగారం ఎక్కువగా కనిపించింది. అక్కడ ఉన్న అగ్నిపర్వతం పేలడంతో భారీ స్థాయిలో బంగారం నిల్వలు ఏర్పడ్డాయి. అప్పటికి ఇనుము అనే లోహం అక్కడ లేనే లేదు. ఆ ప్రజలకు ఇనుమంటే ఏంటో కూడా తెలియదు. అందుకే ఈ నాగరికత ప్రజలు ప్రతి దాంట్లో బంగారాన్ని జత చేసుకుని వాడుకునేవారు. అలాగే వీరు తమ గృహోపకరణాలు, కుర్చీలు, చెంచాలు ప్రతిదీ బంగారంతో తయారు చేసుకునేవారు.
ఎవరైనా మరణిస్తే వారితో పాటు బంగారు ఆభరణాలను కూడా పాతిపెట్టేవారు. అయినప్పటికీ వారి వద్ద చాలా బంగారం నిల్వ ఉంటూనే ఉండేది. కానీ పోర్చుగీస్, స్పానిష్ వాళ్ళు అక్కడ బంగారు నిల్వలను తవ్వుకోవడానికి వచ్చేవాళ్ళు. ఆ తరువాత వాళ్ళంతా కలిసి మొత్తం ఇక్కా నాగరికత నాశనం చేసేసి మొత్తం ఉన్న బంగారాన్నంతా ఐరోపాకు తరలించుకుపోయారు. పద్దెనిమిదవ శతాబ్దంలోనే దక్షిణ అమెరికా ఖండం నుండి ఐరోపాకు పదమూడు వందల యాభై టన్నులకు పైగా బంగారాన్ని తీసుకుపోయారు. ఆ తర్వాత జనవరి ఇరవై నాలుగు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిన కాలిఫోర్నియాలోని ఒక నదిలో జేమ్స్ మార్షల్ అనే యూరోపియన్కి మెరిసే బంగారు రేణువులు కనిపించాయి. వేలాది మంది ప్రజలు రాత్రిపూట ఆ స్థలంలో ఉంటూ బంగారాన్ని తవ్వటం స్టార్ట్ చేశారు. అలా అక్కడ నివసించే వాళ్లతో కొంతకాలం తర్వాత శాన్ ఫ్రాన్సిస్ అనే ప్రాంతం ఏర్పడింది. అమెరికాలో కూడా ఈ బంగారం నిల్వలు పెరగటం మొదలయ్యింది. దీని తర్వాత సైబీరియాలో కూడా బంగారం గనులు కనిపించాయి. రష్యా కూడా బంగారాన్ని తన దేశంలో నిల్వ చేసుకుంది. ఆ తర్వాత దక్షిణాఫ్రికాలో యాభై ఐదు బంగారు గనులను కనుగొన్నారు. దాంతో ఆఫ్రికా కూడా బంగారంతో నిండిపోయింది. కానీ ఆఫ్రికా దురదృష్టం ఏంటంటే ఆఫ్రికా వాళ్ళు కేవలం కూలీలుగానే మిగిలిపోయారు. తమ సొంత బంగారాన్ని కూడా వినియోగించుకోలేకపోయారు. ఎందుకంటే బ్రిటన్ ఉమ్మడి ఆస్తి పేరుతో ఆ బంగారం మొత్తాన్ని దోచుకుపోయింది. ఈ విధంగా కొన్ని దేశాలు బంగారంతో నిండిపోయాయి. అమెరికా గురించి చెప్పాలంటే సాధారణంగా పద్నాలుగు క్యారెట్ల ఆభరణాలు అక్కడ తయారు చేస్తారు. ఐరోపాలో పద్దెనిమిది క్యారెట్ల బంగారంతో, మిడిల్ ఈస్ట్లో ఇరవై ఒక్క క్యారెట్లతో ఆభరణాలను తయారు చేస్తారు. అయితే భారతదేశంలో ఇరవై రెండు క్యారెట్లతో ఆభరణాలను తయారు చేస్తారు. మన దేశంలో బీహార్, ఒడిశా ప్రజలు సాధారణంగా ఇరవై నాలుగు క్యారెట్లతో తయారు చేసిన ఆభరణాలనే ధరించాలని పంతం పట్టుకుని కూర్చుంటారు. ఇరవై నాలుగు క్యారెట్స్తో తయారు చేసే ఆభరణాలు మృదువుగా ఉంటాయి. కానీ ఎక్కువసేపు వేసుకుంటే వంగిపోతాయి. ప్రపంచంలో అత్యధిక మొత్తంలో బంగారం ఉన్న దేశం అమెరికా. ఇందులో ఎనభై ఒక్క వేల మూడు వందల ముప్పై ఆరు పాయింట్ నాలుగు ఆరు టన్నుల బంగారం ఉంది. భారతదేశంలో దాదాపు ఎనిమిది వందల టన్నుల బంగారం ఉంది. అందులో ఏడు వందల అరవై టన్నులు ఆర్బీఐ వద్ద ఉంది. ఇది భారతదేశానికి ఎక్కడ నుండి వచ్చిందో ఇప్పుడు అర్థమైంది కదా. బంగారం నిల్వల గురించి మాట్లాడుకుంటే బంగారు గనులు ఏమీ లేవు. అలాగే మన నదుల్లో బంగారు రేణువులు కనిపించవు. శతాబ్దాలుగా భారతీయ వ్యాపారులు సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, కళాఖండాలను విదేశాలలో విక్రయించేవారు. ఆ సమయంలో ముఖ్యమైన వస్తువులను ఇచ్చి ప్రతిఫలంగా బంగారం, వెండిని భారత్ తీసుకునేది. అలా భారతదేశానికి శతాబ్దాలుగా బంగారం వస్తూనే ఉంది. భారతదేశంలోని సామాన్య ప్రజల దగ్గర కూడా ఎంతో బంగారం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థికవేత్తల గణాంకాల ప్రకారం భారతదేశంలో పదివేల టన్నులకు పైగా బంగారం ఉంది. బంగారం కొనుగోలు విషయంలో కొంతకాలం క్రితం వరకు భారతీయులు మొదటి స్థానంలో ఉండేవారు.
కానీ నేడు చైనా మొదటి స్థానంలో ఉంది. రెండవ స్థానంలో భారతదేశం ఉంది. మన దేశంలో బంగారాన్ని ఎక్కువగా ఆభరణాల రూపంలో ఉపయోగిస్తారు. చైనాలో దీనిని పెట్టుబడిగా ఉపయోగిస్తారు. మరి తెలుసుకున్నారు కదా బంగారం స్టోరీ గురించి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.